Hello friends, welcome to our YouTube channel Warangal Boy Sai Moto Vlogs. Good morning from ఇది ఊరు పేరు సిచోరా, Sanchore, Rajasthan district, sorry Rajasthan state, Rajasthan state Sanchore అనే సిటీలో ఉన్నాము. ఈరోజు day 11. So one of my అంటే అభి అయితే వెళ్ళిపోయిండు. అభి అయితే ఇక్కడ నుంచి ఆయన సేఫ్గా ఇంటికి పంపించేసినాము. ఈ రోజు నుంచి ముగ్గురం ఇక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ ride కి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. అండ్ యాక్చువల్లీ మేము అనుకున్న ప్లాన్లో 2 days late అయింది. సో అంటే అభిని ఇక్కడ నుంచి పంపించడము, ఫ్లైట్ బుక్ చేసి అండ్ బండి కూడా పార్సల్ చేసేసినాము, ట్రైన్లో ఎక్కించేసినాము. మా వాళ్ళు చాలా అంటే చాలా కష్టపడి చేసి ఇక్కడ నుంచి క్యాబ్ మాట్లాడి 300 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి రైల్వే స్టేషను అహ్మదాబాద్కి, అక్కడ ట్రైన్లో పార్సల్ చేసినాము. అండ్ అక్కడ నుంచి ఎయిర్పోర్ట్లో అభి వెళ్ళిపోయిండు. సో ఇంత జరిగింది కదా. సో ఇంత జరిగినా నేను చెప్పేది ఏంటంటే బరాబర్ చెప్తున్నా, గేర్ వల్లనే ఆ మాత్రం చిన్నగా తాకింది, లేకపోతే చాలా అంటే చాలా ఏది ఆయన ఉన్న స్పీడ్కి. సో మేము ఏమంటున్నాం అంటే ఎందుకు మేము రైడింగ్ గేర్ అనేది సజెస్ట్ చేస్తాము, ఎందుకంటే రైడింగ్ గేర్ లేకపోతే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో చూసి కదా ఎంత సేఫ్టీ రైడింగ్ గేర్, మీకు కూడా చూసుకోండి. హెల్మెట్ మాత్రం పక్కా. అండ్ రైడింగ్ గేర్ అంటే లోకల్ రైడింగ్ గేర్ అవసరం లేదనుకోవచ్చు, కాకపోతే మీరు ఎప్పుడన్నా ride కి ఏమైనా ప్లాన్ చేస్తే ఇట్లా లాంగ్ వచ్చినప్పుడు మాత్రం పక్కా రైడింగ్ గేర్ అయితే తీసుకోండి. చాలా అంటే చాలా సేఫ్టీ. నిన్న తెలిసిపోయింది, మీరే చూసి అంత యాక్సిడెంట్ అయినా కూడా చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డాడు. నిన్న గ్లౌజులు వేసుకుంటే అక్కడిక్కడ చిన్న చిన్న ఇక్కడ గీసుకుపోయినాయి, గ్లౌజులు వేసుకుంటే అది కూడా కాకపోయేది. మొత్తానికైతే ఏం కాలేదు, ఓకే హ్యాపీగానే ఉన్నాము. అంటే చిన్న దెబ్బ తాకుతూనే నా గేర్లో సేఫ్టీ ఉన్నది కాబట్టి అయిపోయింది. సో ఇంకోటి మేము తీసుకున్నది కూడా ఇక్కడ దగ్గరలోనే, ఇగో White House hotel, White House అని చెప్పేసి ఈ విలేజ్లో ఉంది, అంటే సిటీలో. కానీ మంచిగా ఉంది రూమ్ సర్వీసు అండ్ స్టాఫ్ వాళ్ళందరూ మంచి రెస్పెక్ట్తో మాకు ఇచ్చిళ్ళు. బాగుంది ఫుడ్ కూడా అంతా బాగుంది. Breakfast time to time and phone చేస్తే వెంటనే ఉరికొస్తారు ఏది కావాలన్నా, అది మాత్రం బాగుంది. సో ఈరోజు మనము ఈ ఏంటిది సర్చోర్, ఈ సర్చోర్ అనే ఊరు నుంచి మనం జైసల్మీర్కి వెళ్ళిపోతున్నాము. జైసల్మీర్లో ఈరోజు డెజర్ట్లో నైట్ క్యాంపెయినింగ్ చేసి రేపు ఎర్లీ మార్నింగ్ నెక్స్ట్ ఏందనేది తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే ఈరోజు జైసల్మీర్కి వెళ్ళిపోవాలి. యాక్చువల్లీ మా షెడ్యూల్ ప్రకారం 2 days late. ఆ 2 డేస్లో ఇది ఈ రోజు కవర్ చేయాలి. ఇక్కడ నుంచి జైసల్మీరు 295 చేంజ్ ఏమో ఉంది, 6 అవర్స్ చూపిస్తుంది. సో లంచ్ బ్రేక్ అయిపోయింది, అంటే లంచ్ బ్రేక్ టిఫిన్ బ్రేక్ అన్నీ అయిపోయినాయి. ఇక్కడ నుంచి ఇంకా మేము వెళ్ళిపోతున్నాం. ఇక్కడ స్టాఫ్ మాత్రం చాలా మంచిగా అనిపించింది, మేనేజర్ కూడా చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా చూసుకున్నాడు. సో ఇక్కడ నుంచి ఇక స్టార్ట్ అయిపోదాం. అండ్ బండి లూబ్ అవన్నీ చేసేస్తున్నారు, ఇంకా పోదాం పదండి. ఇట్లనే స్ట్రైట్ ఒకటే రూట్ ఇంకా ఎన్ని కిలోమీటర్? 200 300 మామూలుగా కాదు, మొత్తం తడిచిపోయినాం లోపల రెండే రెండు నిమిషాలు. అయితే మైక్ కొంచెం నాకు తెలిసి ఇటు సైడ్ కొంచెం ముందుకు రావాలి, మరీ కార్నర్లో ఉంది కదా మైకు మనం పెట్టింది. అదే మైక్ యాక్చువల్లీ మైక్ మనము ఇటు ఎడ్జ్లో పెట్టినాం, ఇంకొంచెం మధ్యలోకి రావాలి మైకు. నెక్స్ట్ టైం అక్కడ ఆగినప్పుడు కొంచెం అది తీసి కొంచెం ముందుకు అందాంలే. నిన్న ఈ రూట్లో ఇప్పుడు మనము నిన్న హాస్పిటల్ పోయే రూట్ ఉంది చూడు. ఓ ఓకే, ఇస్తారు హైలైట్. బాబు నువ్వా? నేను ఇంటర్కామ్తో కనెక్ట్ అయ్యి ఉన్నా, అందుకే నిన్నే తీసిండు వాడు. అంటే మనల్ని ఓవర్టేక్ చేసుకుంటా కాదు, ఆ వీడియో మనం ట్యాగ్ చేయమని చెప్పాలా? ఇన్స్టా ఐడి ఇచ్చి స్లో చేద్దాం. హలో వాడిని మన నా ఇన్స్టా ఐడి కనబడుతుంది కదా, అది ఇచ్చి మనం ట్యాగ్ చేయమని చెప్తామా? ఆ వీడియో మనకు వస్తుంది. కొంచెం స్లోగా పో వాడి. అదే కనబడుతాడు నాకు తెలిసి. ఇట్లా ట్రై చేద్దామా ఒక్క నిమిషం. వస్తున్నారు. జట్టు సత్తానా జట్టు వస్తున్నాడు, ఆగు కొంచెం ఒక్క నిమిషం రారా, పోనీ ఏనో ఒకటి కలుద్దాం. వచ్చిండు ఆవు దగ్గరికి. ఓ वीडियो ये इंस्टाग्राम आईडी है ना, उसमें टैग करो हमको।
मेरे भी 2 लाख फॉलोअर है, लोकल कॉमेडियन हूँ यार, मैं भी यूट्यूबर ही हूँ यार।
अच्छा अच्छा, वो मेरे को टैग करना है इंस्टाग्राम पे। वो राइडर साईराज है ना?
राइट, एक मिनट,
हाँ, हम हैदराबाद से।
अच्छा हैदराबाद
हाँ ठीक है, आगे कश्मीर ladakh जाएंगे। हाँ टैग करो।
डीएम करते आप, डीएम करते आप।
ఓకే భాయ్, thank you. Hello, యో వాడికి 2 లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారంట అయ్యా వానికి.
లోకల్ కలిసిళ్ళు యాక్చువల్లీ 2 లక్షల ఫాలోవర్స్ అంటే ఫాలోవర్స్ ఉన్నారంట మన యూట్యూబ్ అదే ఇన్స్టాగ్రామ్కి. సరే చూద్దాం ఏందుందో. ఇడైతే ఫోటో దిగుదాం.
india का पूरा
नहीं नहीं, నార్త్ वो पूरा ladakh का जाएंगे। हाँ ladakh,
ये एनी टाइम स्टार्ट रहता है, चालू रहता नहीं।
हाँ चालू रहता।
कैमरा है ना?
हाँ कैमरा
सर ये कितने सीसी की है?
ये 500 सीसी
कितनी चलती है? स्पीड कितनी है?
180 चलता हाईवे में। अभी इस रोड में 120 हम लॉक करेंगे।
मतलब
120, 120।
120
हाँ उसमें कम चलता, ज़्यादा भी चलता।
ज़्यादा फास्ट कितनी है?
100, 180 को हिंदी में क्या बोलता? हाँ 180।
180 चलेगा।
हाँ अच्छा, एक्सप्रेस हाईवे रहता ना, इसमें 180, ये भी रोड में 120 हमको సేఫ్ है. సో ఇక్కడ నుంచి మనము వైట్ హౌస్ అంటే మనం తీసుకున్న హోటల్ నుంచి దాదాపు ఒక 130 140 కిలోమీటర్స్ వచ్చినాం. ఇక్కడ నుంచి ఇంకా జైసల్మేర్ 150 140 కిలోమీటర్స్ ఉంది. అబ్బా ఎక్కడ స్టాప్ లేదు, డైరెక్ట్ జైసల్మీరే. ఇంకా ఏ స్టాప్ అంటే గుర్తొచ్చింది, పెట్రోల్ స్టాప్ తీసుకోవాలి, ఆల్రెడీ ఒకటి బ్లింక్ అవుతుంది. ఇగో ఇక్కడికి ఎగ్జాక్ట్లీ 19,500 తిరిగింది అయ్యా, 19,500. యహాసే నికాల్నా.
ఇంటర్కామ్ డిస్కనెక్ట్ అయిపోయింది.
కనెక్ట్ అయింది అయింది.
అవ్వలా.
ముందు ఇక్కడ షాప్ ఒకటి ఊరు వచ్చింది అనుకో, మెడికల్ షాప్లో ఆపి అది తీసుకుందాంలే. అదే అదే నువ్వు అది వేసుకున్నావు కదా, అవుతుందిలే. సరే ముందు మెడికల్ షాప్ ఉంటా అప్ప. ఓకే బాయ్, నమస్కార్, ధన్యవాద్, రామ్ రామ్ సేఠ్జీ. ఇంకెంత ఉంది జైసల్మీర్? 133 ఉంది, ఈజీగా వెళ్ళిపోతాంలే, వెళ్ళిపోతాంలే. ఏ పిల్లకాయలు బాయ్. ఆ పాప ఇంత ఉన్నది, గట్టి ఎగిరేస్తే కింద పడితే బస్సులకెళ్ళి. బాయ్ రా బుడ్డోడా. ఏ చిన్న ఊదానా. ఏం స్పెషల్ అంతగానో మళ్ళా మరి? ఓకే.
వావ్, పెట్రోల్ చాంట్లే, పెట్రోల్ పెట్రోల్ ఇల్లే. ఏయ్ రమామ ఏయ్ చీనా నీనా ఏయ్ ఏయ్ చీనా నీనా చీనా నీ. స్పీడ్గా పోతావు, నాకు ఇక్కడ టెన్షన్ అవుతుంది, పెట్రోల్ అయిపోతుంది. ఒకటి బ్లింక్ అవుతుంది, ఒక్క పాయింట్ బ్లింక్ అవుతున్నది, బ్లింక్ బ్లింక్ అవుతా ఉన్నది పెట్రోల్ పాయింట్. మరి లేదు ఇక్కడ. అదే చూసుకుంటూ వస్తున్నా, అదే చూస్తున్నా. నువ్వు కొట్టుకుంటూ రుక్కుతున్నావు, మరి అదే చూస్తున్నా నేను. ఏమన్నా అడుగు నెక్స్ట్ ఎక్కడ పెట్రోల్ ఉన్నదో బంకు. వచ్చే ఊర్లో ఉండొచ్చు మేబీ, లేకపోతే మోయే మోయే అక్కడి వరకు.